Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో నన్ను చూసి భయపడిపోకండి, ఈరోజు బయటకు వెళ్ళాలనుకుంటున్నాం. సో అందుకోసమే డీటాన్ పెట్టుకున్నాను. తలకు కూడా ఫుల్గా ఆయిల్ పెట్టాను. సో హెడ్ వాష్ చేసుకుందామని. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. నా అవుట్ఫిట్ వచ్చేసి ఈరోజు అయితే లాంగ్ ఫ్రాక్ వేసుకున్నాను. సో ఇదైతే కంఫర్టబుల్గా ఉంటుంది బయటకు వెళ్ళేటప్పుడు ఇలాంటి ఫ్రాక్స్ అయితే. ఇలాంటి అవుట్ఫిట్స్కి వచ్చేసి అలాంటి బ్యాంగిల్స్ అయితే బాగుంటాయి. సో నేను ఇప్పుడు ఆ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నాను. అవి తీసుకుని వన్ ఇయర్ అబోవ్ అయ్యింది. నేను ఏమైనా తీసుకున్నానంటే అవి వేసుకుని తీసాక మళ్ళీ ప్యాక్ చేసి బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. సో చాలా నీట్గా అయితే ఉంచుకుంటాను ఏ జ్యువెలరీ అవనని ఏదైనా సరే. సో ఇప్పుడు ఆ బ్యాంగిల్స్కి సెట్ అయ్యేలా నేనైతే ఈ నెక్ సెట్ వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా ఫ్రాక్స్ చేసేటప్పుడు అయితే ఇలాంటి నెక్ సెట్ బాగా సెట్ అవుతుంది. ఈ సెట్ వచ్చేసి కిందంతా గుత్తు గుత్తులుగా మువ్వలు వచ్చేసి మధ్యలో అయితే మిర్రర్స్ వస్తాయి. సో చాలా బాగుంది వేసుకుంటే. ఆ నెక్ సెట్కి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇవ్వలేదు. సో నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్తో నేను ఇలా సెట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆ సెట్కి అయితే ఇయర్ రింగ్స్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేవి. లుక్ కూడా చాలా బాగుంది కదా. అండ్ ఈ వాచ్ అయితే పెట్టుకుంటున్నాను. నేను ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే కొంతమందికి అమ్మాయిలకి బయటకు వెళ్ళేటప్పుడు ఏ డ్రెస్ మీద ఎలా రెడీ అవ్వాలో కూడా తెలియదు. సో అందుకోసం వాళ్ళ కోసం చూపిస్తున్నాను, మళ్ళీ తప్పుగా అనుకోకండి. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసి సిక్స్ అయింది. ఆల్రెడీ మా పెద్దోడు మా హస్బెండ్ వచ్చేసి కార్లో కూర్చున్నారు. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. సో ఏంటి నెక్స్ట్ సెట్ ఇయర్ రింగ్స్ అన్నీ ఎక్స్చేంజ్ చేశాను అనుకుంటున్నారా? సో ఫ్రెండ్స్ ఏమీ లేదు, అక్కడ రథయాత్రకు వెళ్తున్నాం కదా, జనాలు ఎక్కువగా ఉంటారని మా హస్బెండ్ చెప్పారు. సో అంత జనంలో మనం అలాంటి నెక్ సెట్ వేసుకుంటే మనం క్యారీ చేయలేం కదా, చిరాకు చిరాకుగా ఉంటుంది. సో అందుకోసం ఆ నెక్ సెట్ తీస్తాను. అండ్ బ్లాక్ బీడ్ సింపుల్గా బ్లాక్ బీడ్ వేసి ఇయర్ రింగ్స్ కూడా వైట్ హ్యాంగింగ్స్ అయితే పెట్టాను. సో అవైనా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేవి డ్రెస్కి అయితే. ఇక్కడైతే కార్కి పెట్రోల్ కొట్టించాము ఫ్రెండ్స్. ఆ కార్ అయితే మాది కాదు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అది. సో మనమైతే బుకింగ్ చేసుకొని వెళ్తున్నాం. ఇప్పుడైతే కార్కి పెట్రోల్ కొట్టించాం కదా. సో ఫ్రెండ్స్ అది మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళ ఊరు కుంటుభద్ర అంటాము. సో చిన్నప్పుడు ఎక్కువగా నేను అక్కడే ఉండేదాన్ని.
ఇంకా ఆ కుంటుభద్ర ఊరు దాటి మనం నివగం ఊరు అయితే వచ్చేసాం. సో నివగం బ్రిడ్జ్ ఇది. సో ఈ బ్రిడ్జ్ కింద వచ్చేసి వంశధార నది ప్రవహిస్తుంటుంది. కార్తీక మాసంలో అయితే ఈ నది అంతా పడవలు వెలుగుతూ ఉంటాయి. మేము కూడా త్రీ ఇయర్స్ నుంచి పడవలు వదలడానికి ఎర్లీ మార్నింగ్ లేచి బస్సుకైనా ఆటోకైనా ఇక్కడికే వస్తున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసి రథయాత్రకు మనం స్టార్ట్ అయ్యాం. ఈ రథయాత్ర వచ్చేసి పర్లాకిమిడిలో జరుగుతుంది. సో చాలా బాగా చేస్తారు ఇక్కడైతే. పూరిలో జగన్నాథ స్వామి రథయాత్ర ఎలా చేస్తారో సో ఇక్కడ కూడా పర్లాకిమిడిలో కూడా రథయాత్ర చేస్తారు. సో ఈ యాత్రలో కూడా చాలా జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. ఇంకా ఈ జనాల వల్ల మాకు కార్ పార్కింగ్కి ప్లేస్ లేక రథయాత్ర ముందు వైపు నుండి వెళ్లకుండా బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళాము. సో అంటే వేరే రూట్లో అయితే ఆ అబ్బాయి తీసుకొని వచ్చాడు. మనకు మెయిన్ ఎంట్రీ వచ్చేసి రాజుగారి కోట నుండి అయితే స్టార్ట్ అవుతుంది. సో రాజుగారి కోట నుంచి లోనకు వస్తే మనకి రథయాత్ర కనిపిస్తుంది. బట్ మేము ఏంటంటే రివర్స్లో రావడం వల్ల మాకు ముందు ముందు నుంచే రథాలు అయితే కనిపించాయి. సో చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో అంతమంది జనాల్లో నేను అసలు వీడియో ఎలా తీస్తానని కూడా అనుకున్నాను. బట్ ఎలాగో ఒకలాగైతే వీడియో అయితే తీశాను. మీరు కూడా ఆ సుభద్రాదేవిని అయితే మీరు దర్శనం చేసుకోండి. స్టార్టింగ్ స్టార్టింగ్గా మనకు సుభద్రాదేవి రథం దగ్గరికి అయితే వచ్చేసాం. మనకు మొత్తం మూడు రథాలు ఉంటాయి. స్టార్టింగ్ రథం వచ్చేసి జగన్నాథ స్వామి, నెక్స్ట్ రథం వచ్చేసి బలరాముడు, లాస్ట్ రథం వచ్చేసి సుభద్రాదేవి. సో మనం రివర్స్లో వచ్చాం కాబట్టి మనకు స్టార్టింగ్ సుభద్రాదేవి రథం దగ్గరికి అయితే వచ్చాము. సో అమ్మవారు చాలా చక్కగా కనిపిస్తుంది కూడా, మీరు దర్శనం చేసుకోండి. మూడు రథాల్లో కూడా దేవుళ్ళు ఒకే రూపంతో ఉంటాయి. బట్ మనకు సుభద్రాదేవి అని ఎలా తెలిసిందంటే ముక్కెర చూసారా, ముక్కెర బంతిపూల మాలతో దేంతో పెట్టారు. సో దానివల్ల మనకు సుభద్రాదేవి అని అయితే తెలిసింది. సో ఇంకా లోన్కి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి ఇంకొక రథం. సో ఇది వచ్చేసి బలరాముడి రథం. ఎంత క్రౌడ్గా ఉందంటే జనాలతో ఫుల్గా నిండిపోయింది. ఇప్పుడు అక్కడ హారతిస్తున్నారు కదా, సో అది మూడో రథం, జగన్నాథ స్వామి ఉండే రథం. బట్ అక్కడ ఎక్కువగా జనాలు అక్కడ భజన చేస్తున్నారు. సో అందుకోసమే దేవుడిని అయితే వీడియో తీయలేకపోయాను. అక్కడ నుంచి వచ్చాక ఆ బొమ్మలు అయితే చూశాను. సో ఆ కొయ్యి బొమ్మలు తీసుకుంటానంటే మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ముందుకు ఉంటాయిలే తీసుకుందావా, ఇప్పుడు నుంచి ఇంత జనంలో అవి నడుచుకుంటూ వెళ్తామా అనేసి అనేసారు. సో అలానే అనేసి మేము కొనకుండా వెళ్ళిపోయాము. ఇంకా ముందుకు వెళ్ళేటప్పటికి గాంధీజీ గారికి చూశారు కదా ఇక్కడ. ఆ తర్వాత వచ్చేసి వుడ్తో తయారు చేసిన సామాన్లు కూడా చూశారు కదా, అవి చాలా బాగున్నాయి.
మసాలాలు అవి దంచుతాం కదా, సో అవి అయితే వుడ్తో తయారు చేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కుకింగ్ సామాన్లు చూస్తున్నాను. అంటే మనకి ఇంట్లో ఉన్నా సరే కుకింగ్ సామాన్ల మీద ఎందుకో మనసు వెళ్తూ ఉంటుంది కదా, సో నాకు అలానే మనసు వెళ్ళింది. నేను ఇక్కడ వచ్చేసి నా చేతిలో ఇప్పుడు చూసారు కదా, పప్పు పోపు పెట్టుకోవడానికి అది చాలా బాగుంటుంది. అది అల్యూమినియం వచ్చింది, సో అందుకోసమే తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా కొంచెం ముందుకు నడిచి ఇక్కడైతే ఈ స్వీట్ దగ్గర ఆగాము. సో ఇక్కడ వచ్చేసి ఈ స్వీట్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఈ స్వీట్ వచ్చేసి చెన్నపొడ అంటారు. ఇది పర్లాకిమిడిలోనే బాగా ఫేమస్. వీళ్ళ దగ్గర వచ్చేసి జున్ను నెక్స్ట్ చెన్నపొడి అయితే ఉంది. సో మేమైతే చెన్నపొడ మూడు కప్పులు అయితే తీసుకున్నాం. నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అయితే తినలేదు. సో మేము ఎప్పుడైనా పర్లాకిమిడి రూట్లో వెళ్ళేటప్పుడు అయితే ఈ చెన్నపొడ స్వీట్ని అయితే తప్పకుండా తీసుకుంటాము. ఇది చాలా బాగుంటుంది. సో ఇంకొంచెం ముందుకు నడిచాక ఇక్కడైతే noodles, French fries, next Manchuria అయితే అమ్ముతున్నారు. సో మేమైతే మంచూరియా టేస్ట్ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే ఇదంతా ఒడిస్సా కదా, ఒడిస్సాలో మంచూరియా ఎలా ఉంటుందని టేస్ట్ అయితే చేయాలనుకున్నాము. సో ఇక్కడ కూడా మేము ముగ్గురం మూడు కప్పులు అయితే తీసుకున్నాము. ఈ మంచూరియా అయితే అడ్డుబంగి అనే ఊరు ఉంటుంది. ఆ అడ్డుబంగిలో అయితే చాలా బాగా చేస్తారు. సో అడ్డుబంగిలో ఉన్నంత టేస్ట్ అయితే ఇక్కడ రాలేదనిపించింది నాకైతే. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వచ్చేటప్పటికి ఇవన్నీ ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. స్టడ్స్ మోడల్స్, డ్రెస్ మ్యాచింగ్స్కి ఇయర్ రింగ్స్ అయితే. సో నేను ఇక్కడ చూసాను, బట్ నేను తీసుకోలేదు. సో ఇక్కడ వచ్చేసి కొయ్యి బొమ్మల కోసం నేను వెతుకుతున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ అక్కడ తీసుకుంటానంటే ముందుకు వెళ్దాం, అక్కడ ఉంటాయి తీసుకుందాం అని చెప్పారు కదా. సో ఎక్కడ చూసినా సరే ముందుల వరకు వచ్చేసాం, కోట దగ్గరలో ఉన్నాం కానీ నాకు కొయ్యి బొమ్మలు అయితే ఎక్కడ కనిపించలేదు. ఆ కొయ్యి బొమ్మలు వచ్చేసి ఈ ఒక్క రథయాత్రలోనే దొరుకుతాయి, ఈ పర్లాకిమిడి రథయాత్రలోనే దొరుకుతాయి, ఇంకెక్కడా దొరకవు. సో ఎలా అయినా సరే తీసుకోవాలనిపించింది, బట్ మేమైతే ముందుకు వచ్చేసాము. సో ఇక్కడ వచ్చేసి ఈ ముందులకి ఎంట్రన్స్లో వచ్చేసి ఇక్కడ పావు బజ్జీ కూడా పెట్టారు. సో నేనైతే పావు బజ్జీ తీసుకోవాలనుకున్నా. మీ ముగ్గురు మూడు ప్లేట్లు అయితే తీసుకున్నాం.
చిన్న తినవా? నువ్వు తిను.
ଭଗବାନଙ୍କର, ଗଣେଶ ଭଗବାନଙ୍କର ଭଜନଟି ନିହାତି ଭାବରେ ଗାଇବା ଦରକାର। ତାହେଲେ ଆସନ୍ତୁ।
ఇంకా అక్కడైతే సంగీతం పెట్టారు, బట్ అంతా ఒడియా కదా, మనకైతే ఏం అర్థం కాదు. ఇంకా కోట దగ్గరికి వచ్చేసాం. సో ఫ్రెండ్స్, నేను ముందు చెప్పాను కదా, మనం రథయాత్రకు వెళ్ళేటప్పుడు మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి రాజుగారి కోట దగ్గర నుంచి వెళ్ళాలని. సో మేము ఇప్పుడైతే రాజుగారి కోట దగ్గరికి వచ్చి కూర్చున్నాం. మాదంతా రివర్స్లో అయ్యింది ఈరోజు జాతర అయితే. సో ఇక్కడ ఎందుకు కూర్చున్నామంటే కార్ కోసం వెయిట్ చేస్తున్నాము. కార్ పార్కింగ్కి ప్లేస్ లేక చాలా దూరంలో పెట్టాడు కదా అబ్బాయి, సో అక్కడ నుంచి తను రావాలి. సో అంతవరకు అయితే ఈ రాజుగారి కోట దగ్గర కూర్చొని వెయిట్ చేస్తున్నాం. సో మనం యాత్ర స్టార్టింగ్ రోజు వచ్చాము అనుకోండి, రథయాత్ర స్టార్టింగ్ రోజు. సో ఆ రోజు రథం తీస్తారు కదా, రథం కదుపుతారనమాట. సో ఆ రథం తీసేటప్పుడు మనం వచ్చేటట్లయితే, సో ఈ రథం తీసే స్టార్టింగ్ రోజు మనం వచ్చామని అంటే, సో రాజుగారు మనవళ్ళు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ తాలూకు వాళ్ళు వచ్చి ఈ రాజుగారి కోట గేట్ని అయితే ఓపెన్ చేస్తారు. సో మనకి ఆ రోజు వచ్చామంటే తప్పనిసరిగా లోన్కి మనకి ఎంట్రీ ఉంటుంది. మనం లోన్కి వెళ్ళి చూడొచ్చు రాజుగారి కోటని. బట్ మేమైతే నైన్త్ డే వచ్చాం కదా, సో మాకైతే ఇప్పుడు ఎంట్రీ లేదు. ఆ ఒక్క రోజే ఎంట్రీ ఉంటుందంట ఎవరికైనా సరే.
విసిగిపోయాడు.
సో ఇంకా ఇక్కడ వచ్చేసి కార్ అయితే వచ్చేసింది. కార్లో అయితే ఇద్దరు పిల్లలకి పెట్టేసి మేమైతే ఆ కొయ్యి బొమ్మలు కొనటానికి నేను మా హస్బెండ్ అయితే మళ్ళీ వెళ్తున్నాం. వేరే రూట్లో అబ్బాయి తీసుకెళ్ళాడు కార్ అయితే. సో మొత్తానికైతే కొయ్యి బొమ్మలు కొనుక్కున్నాం. నా కోరిక నెరవేరింది. సో నాకు ఎంతగానో నచ్చిన ఆ కొయ్యి బొమ్మలను అయితే కొనుక్కున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ వాజ్, ఇవి వేరే అమ్మాయి తీసుకొని రమ్మంది నాకు కాల్ చేసి. సో అమ్మాయి కోసం అయితే ఫ్లవర్ వాజులు తీసుకెళ్తాను. ఇక్కడ వచ్చి నా ఇద్దరు పిల్లలు అయితే హాయిగా పడుకున్నారు. బాగా చాలా దూరం నడిచి నడిచి అలిసిపోయారు కదా, సో వాళ్ళైతే హాయిగా పడుకున్నారు. ఇంకా మేము యాత్ర నుండి ఇంటికి బయలుదేరేటప్పటికైతే చాలా లేట్ అయిపోయింది, బాగా నైట్ అయిపోయింది.
నీ మాయలో పడింది నిజమా కలా తెలిసేదెలా.
సో ఫ్రెండ్స్ ఇంకా ఇంటికైతే వచ్చేసాం. చాలా నిశ్శబ్దంగా ఉంది చూడండి. మేము వస్తామని తెలిసి ఇంకా బయట లైట్ కూడా అలా ఆన్ చేసే ఉంచారు. ఇంకా వీళ్ళిద్దరైతే నిద్ర మత్తులో లేచారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా టైం ఎంత అయిందో, పాతకు పదకొండు అయితే అవుతుంది. ఇంటి నుంచి సిక్స్కి బయలుదేరితే ఇంటికి వచ్చేటప్పటికి లెవెన్ అయ్యింది కదా. సో ఫ్రెండ్స్ నేను కూడా ఫుల్ టైర్డ్ అయిపోయాను. నేను కొనుక్కున్నవి అక్కడే పెట్టాను. ఇంకా యాత్రలో అయితే ఈ స్వీట్ తిన్నాం కదా చిన్నప్పుడు, ఈ స్వీట్ మాకు ఇష్టం అనేసి ఇంకా అర కేజీ అయితే కట్టించాము, బాగుంటుంది అనేసి. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి పాలు తాగేసి అయితే పడుకున్నారు. నేనే ఫుల్ టైర్డ్ అయిపోయాను, ఇంకా వాళ్ళకి ఎలా ఉందో పాపం. సో ఫ్రెండ్స్ యాత్రలో నాకు కొయ్యి బొమ్మలు అంటే చాలా నచ్చి నచ్చి రెండోసారి వెళ్ళి మరీ తీసుకున్నాను కదా. సో ఆ బొమ్మలు ఎలా ఉంటాయో మీకైతే నేను ఇప్పుడు చూపిస్తాను. సో చూసారు కదా, ఇది రాజుగారి కొయ్యి బొమ్మ. సో ఈ బొమ్మలు వచ్చేసి ఇంకా ఇవి ఇలా ఇలా ఊగుతూ ఉంటాయి. వీటికి ఇంక సెట్ చేయాలి. జస్ట్ అలా చూపిస్తున్నాను మీకు, అంటే ఫుల్ టైర్డ్గా ఉన్నాను కదా, క్లారిటీ చూపించలేదు. రేపు ఎప్పుడో మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తాను. ఈ బొమ్మలు అయితే సెట్ చేస్తూ పెట్టాలి, ఇలా ఊగుతూ ఉంటాయి ఈ కొయ్యి బొమ్మలు. మీరు చాలా దగ్గర చూసే ఉంటారు నాకు తెలిసి. ఇంకా ఈ కొయ్యి బొమ్మలు వచ్చేసి మట్టితోనే తయారు చేస్తారు. మట్టితో తయారు చేసి వాటికైతే అలా చక్కగా కలర్స్ వేసి ఉంచుతారు. నెక్స్ట్ ఇది వచ్చేసి రాణిగారి బొమ్మ. సో ఈ రెండు బొమ్మలు అయితే నేను తీసుకున్నాను. నాకైతే నిజంగా ఈ బొమ్మలు చాలా బాగా నచ్చాయి. ఈ రాణిగారి బొమ్మ కూడా ఇలా ఇలా ఊగుతూ ఉంటుంది. వాటికి వేసే కలర్స్ కానీ అండ్ కళ్ళు, ముక్కు, నోరు అన్నీ చాలా చక్కగా నీట్గా పెట్టారు. సో మీకు దగ్గర నుండి కూడా చూపిస్తాను ఆ బొమ్మలను అయితే. నాకైతే చాలా ముద్దుగా అనిపించాయి నిజంగా. ఆ రాణిగారి బొమ్మ అయితే ఫేస్ చాలా నీట్గా బాగుంది. ఈ బొమ్మలు వచ్చేసి మా సైడ్ ఎక్కడా దొరకవు, ఈ ఒక్క రథయాత్ర పర్లాకిమిడి యాత్రలో మాత్రమే దొరుకుతాయి. సో అందుకోసమే సెకండ్ టైం వెళ్ళి మరీ తీసుకున్నాను. ఈ బొమ్మల్ని జూమ్ చేసి మరీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అందంగా ఉన్నాయి. మీకు కెమెరాలో అంత నీట్గా కనిపించకపోవచ్చు, బట్ బయట చూసి చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత ముద్దుగా ఉన్నాయో ఈ రెండు బొమ్మలు అయితే.
రాజుగారు అండ్ రాణి గారు. ఈ కలర్స్ సారీ కలర్స్ కూడా చాలా చక్కగా వేశారు కదా. ఆ తల చూడండి రాజుగారిది ఎలా ఊగుతూ ఉందో, రాణిగారి తల కూడా అలానే ఊగుతూ ఉంటుంది. బట్ నేను సెర్చ్ చేయలేదు. ఇంకా అమ్మమ్మ తాతయ్య కూడా ఈ బొమ్మల్లో ఉన్నాయి, అవి నేనైతే నేను తీసుకోలేదు. నెక్స్ట్ ఇయర్ వెళ్ళేటప్పుడు ట్రై చేస్తా అనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైట్ ఎలిఫెంట్స్ అయితే తీసుకున్నాను. ఈ రెండు ఎలిఫెంట్స్ వచ్చేసి నాకు ఎయిటీ రూపీస్కి వచ్చింది, ఒకటి ఫార్టీ రూపీస్ పడింది. సో రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయి కదా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్లవర్ వాజులు. ఒక అమ్మాయి తీసుకొని రమ్మని చెప్పింది అన్నాను కదా. సో తనైతే రెడ్ కలర్వే తీసుకొని రమ్మంది, ఇలా దగ్గర దగ్గరగా ఉండేవైతే తీసుకొని రమ్మంది. సో తన కోసం ఫోటో పెట్టి మరి ఇవైతే నేను తీసుకున్నాను. ఆ అమ్మాయికి కూడా ఈ ఫ్లవర్ వాజులు అయితే నచ్చాయి. సో నేను ఇలా పెట్టుకున్న ఫోటో కోసం అలా పెట్టాను. సో ఆ అమ్మాయి అయితే నాలుగు ఫ్లవర్ వాజులు తెమ్మంది, బట్ నేను మర్చిపోయి రెండే తీసుకొచ్చాను. జనం చూసారు ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి కుకింగ్ సామాన్లు తీసుకున్నాను కదా. సో నేను అవి అయితే ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇది అయితే పప్పుకి దేనికైనా పోపు తాలింపు పెట్టడానికి చాలా బాగుంటుంది అనేసి అయితే ఈ అల్యూమినియంలో అయితే నేను తీసుకున్నాను. దీనిలో అయితే నాకైతే నాన్ స్టిక్ కూడా ఉంది ఇంట్లో అయితే. సో నాన్ స్టిక్ది ఉన్నా సరే నేను ఈ అల్యూమినియంది అయితే తీసుకున్నాను. పోపుకి చాలా బాగుంటుంది ఇలా అయితే. ఇదైతే చాలా గట్టిగానే ఉంది, చూసే మరి తీసుకున్నాను కదా. సో లోతుకు కూడా ఉంది, మనం పోపు పెట్టినప్పుడు కూడా బయటికి ఏం అంతగా వచ్చేది. నాలాగే మీకు కూడా బయటికి వెళ్ళేటప్పుడు కుకింగ్ సామాన్లు ఏవైనా చూసే అలవాటు ఉందా ఫ్రెండ్స్? నాకైతే బయటికి వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా తీసుకుంటూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే తురుముకి బాగా యూజ్ అవుతుంది కదా మనకి, క్యారెట్, గోబీ, నెక్స్ట్ ఆలు ఇలాంటివి తురుముకోవడానికి బాగుంటుంది అనేసి ఇదైతే తీసుకున్నాను. మనకి ఇంట్లో క్యారెట్ రైస్ కానీ గోబీ రైస్ కానీ ఆలు రైస్ కానీ ఏదైనా మనము అర్జెంటుగా చేసుకోవాలనుకునేటప్పుడు ఇదైతే బాగా యూజ్ అవుతుందని తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవైతే స్పూన్స్. ఈ స్పూన్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకైతే. నూడిల్స్ స్పూన్లు వచ్చాయి, నాకు చాలా బాగా అనిపించింది. సో అందుకోసం ఇది కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇవైతే సిక్స్ స్పూన్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది. మీకు ఇక్కడ కెమెరాలో బ్రౌన్ కలర్ కనిపిస్తుంది కానీ అది మెరూన్ కలర్. మీకు ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. చాలా స్ట్రాంగ్ అయితే వచ్చాయి స్పూన్స్ కూడా. సో అందుకోసమే తీసుకున్నాను. అవి బాగోపోతే నేను అస్సలు తీసుకోను. చూడటానికి కూడా చాలా బాగున్నాయి కదా. మనం ఇంట్లో ఎలాగో egg noodles, Yippee noodles, Maggi అన్నీ చేస్తూ ఉంటాం కదా. సో పిల్లలకైనా మనకైనా బాగా యూజ్ అవుతాయి ఈ స్పూన్స్. సో అందుకోసమే తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో అయితే స్టీల్ స్పూన్స్ ఇలాంటివి ఉన్నాయి, బట్ ఇలా ఫైబర్ వచ్చినవి అయితే లేదు. సో ఇవి ఫైబర్ వచ్చింది కింద అయితే, సో అందుకోసమే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రైస్ స్పూను. ఇది రైస్ తీసేటప్పుడు ఉంటుంది కదా. సో రైస్ స్పూన్స్ ఉన్నాయి, బట్ ఇది తీసుకున్నాను ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది కదా, మనం నాన్ వెజ్లో పెట్టింది పెట్టము. సో అందుకోసమే తీసుకున్నాను. బిర్యానీలో అట్లా ఎక్కువగా చేస్తున్నప్పుడు స్పూన్స్ ఎక్కువగా వాడిస్తూ ఉంటాను కదా. సో ఇదైతే తీసుకున్నాను శ్రావణ మాసం కోసం. సో ఫ్రెండ్స్ చూసారు కదా యాత్రకి వెళ్ళి నేను ఏమేమి తీసుకున్నాను అనేసి. నేను ఫుల్ టైట్గా ఉన్న మీకోసం అయితే ఇవి చూపించాను. సో ఫ్రెండ్స్ ఇంకా నా వీడియోస్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.